Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం రేకలకుంట గ్రామానికి వచ్చినామండి. రైతు వచ్చేసి తిప్పేషు. మొత్తం ఆరు ఎకరాల విస్తీర్ణంలో వేరుశెనగ సాగు చేసినండి. వేరుశెనగ సాగుకు ఏ విధమైన సాగు చేస్తున్నాడు, avanisudhi ఏ విధంగా వాడిండు, అంత దిగుబడి తీయడానికి కారణం ఏంటి, ఒకసారి తిప్పేసి అడిగి తెలుసుకుందామండి. ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాడు, అసలు బయటి పంటలకు వచ్చే వేరుశెనగ పంటకి మన పంటకి తేడా ఏంది, అసలు ఏ విధంగా పంట దిగుబడి తీస్తున్నాడు ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే తిప్పేష్ గారు.
నమస్కారం అన్న.
నమస్తే అన్న. ఎన్ని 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 ఎకరాలు వేసినారు మీరు ఇప్పుడు?
ఆరు ఎకరాలు వేరుశనగ వేసాను.
ఆరు ఎకరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు వేరుశెనగ?
పది ఎకరా పది సంవత్సరాల నుంచి
పది సంవత్సరాలు. అనంతపురం అంటేనే మీకు వేరుశెనగ పెట్టింది పేరు.
వేరుశనగ ఎక్కువ.
ఓకే, మీరు అయితే ఏ విధంగా సాగుబడి చేస్తున్నారు, ఇంత దిగుబడి తీయడానికి కారణం ఏంటి? మీరు మామూలుగా ఏ ఏ రకం వేసినారు?
ఈ ట్యాగ్నా
ట్యాగ్ ట్వంటీ ఫోర్ వేసినారు. ఓకే ఓకే మీరు ఎన్ని ఎప్పుడు వేసినారు? ఎన్ని రోజుల పంట ఇది?
నాలుగు నెలల పంట.
నాలుగు నెలల పంట. ఏ ఏ నెలలో వేసినారు? బాగా వచ్చినాయి కదా కాయలు. ఇప్పుడు ఈ టైంలో ఇంత రావడం కష్టం కదా, అంటే ఎంత మామూలుగా ఎట్లా తీసినారంటారు?
కాయ బాగా కష్టంనా.
ఏమేమి వేసినావు?
avanisudhi నుంచి ఇదంతానా avanisudhi Hundred percent మంచిగా రిజల్ట్ వచ్చింది.
avanisudhi నుంచి అంటావా? Hundred percent. Okay, avanisudhi వేయడం వల్ల మంచిగా అనిపిస్తుంది అంటావా? అవునా? avanisudhi వేయడం వల్లనే నీకు అవటం బాగా పెరిగింది, దిగుబడి కాయ బాగా వచ్చిందా?
కాయ బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఓకే, అంటే అంటే ఇప్పుడు ఏరియా మొత్తం వేరుశనగనే కదా, వా వేరుశనగ వేరే వాళ్ళకి ఎట్లా వస్తుంది, మనకి ఎట్లా వచ్చింది?
వేరుశనగ ఏరియా మొత్తం వేరే వాళ్ళకి కొంచెం కాయ తక్కువనే అంటున్నారు నా, తక్కువనే అంటున్నారు.
కాయ తక్కువనే అంటారు. ఓకే, ఎట్లా తెలుసు నీకు కాయ తక్కువని?
అంటే వాళ్ళు చెప్తుంటారు కదా, అడుగుతుంటారు కాయ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని.
చెప్తుంటారు, అడుగుతుంటారు. ఓకే ఓకే, ఎవరు చెప్పినారు?
మీదే కాయ ఎక్కువ ఉంది, ఎవరిది లేదంటున్నారు.
ఎవరు అంటున్నారు అట్లా?
కూలీలు వాళ్ళు వచ్చిన పీకెటోళ్ళు అంటున్నారు, ఎక్కడ చూడలేదు అంటున్నారు.
కూలోళ్ళు అంటే పీకెటోళ్ళు అంటున్నారు. ఓకే, మీ అంత కాయ ఎక్కడ చూడలేదు. ఓకే ఓకే, అంటే avanisudhi ఎప్పుడు వేసినావు మరి?
స్టార్టింగ్ ఫస్ట్ టైం త వేరుశనగ వేసిన థర్టీ డేస్లో వేసేసిన, లోపు వేసేసిన, ఇంకా ఫర్టిలైజర్లో వేసేసిన.
వేరుశనగ వేసిన థర్టీ డేస్ లోపు. అంటే ఎట్లా ఎట్లా వేసినావు?
ఫర్
ఫెర్టిలైజర్లో కలిపి ఏది ఏం ఫెర్టిలైజర్ వేసినావు అప్పుడు?
డిఏపి ఇరవై ఇరవై సున్నా పదమూడు
డిఏపి ఇరవై ఇరవై సున్నా పదమూడు. ఎన్ని రోజులకి వేసినావు మొక్క మొక్క పెట్టినాక?
ముప్పై రోజులకి
ముప్పై రోజులకి వేసినావు. ముప్పై రోజులకు డిఏపి రెండు కలిపి వేసినావు.
కలిపి వేసిన, దీంట్లో avanisudhi దాంట్లో కలిపి వేసేసిన.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు avanisudhi? మామూలుగా వేరుశనగకు ఏమేమి పంటలకు వాడినావు కదా avanisudhi?
నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నాం. ఎక్కువ అంటే వేరుశనగకే వాడిండేది, వేరుశనగకే వాడుతున్నాం.
ఎక్కువ వేరుశనగకు వాడుతున్నావు,
వేరే పంటకేం ఎక్కడ వాడలేదు.
ఎక్కువ ఏం వాడలేదు.
టమాటాకు ఒకసారి వాడింటే ఒకసారి వాడినాను అంతే.
టమాటాకు ఒకసారి వాడినావు. ఓకే, మంచిగా అనిపించింది అది కూడా మంచిగా అనిపించింది.
టమాటా కూడా మంచిగా అనిపించింది.
ఇప్పుడు వేరుశనగ ఓ నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నావు, అంత ముందుకు ఇప్పుడు తేడా ఉందా మీకు మరి?
తేడా ఉంది. అంటే అప్పుడు వేరుశనగ వేసేటప్పుడు మనకి పెట్టుబడి అనేది ఎక్కువ తీసుకుంటున్నాయి. ఇది వేసినప్పుడు పెట్టుబడి మనకి తక్కువే తక్కువే.
ఆహా, పెట్టుబడి తక్కువనే వచ్చింది. ఓకే,
మందులు పురుగులు చెట్టు చనిపోవడం కానీ తక్కువే. చెట్టు చని చనిపోతాయి స్టార్టింగ్ థర్టీ డేస్లో చనిపోతాయి చెట్లు, చ చనిపోతాయి.
ఆహా, చెట్లు చెట్లు చనిపోతాయి కదా వేరుకుళ్ళు. ఓకే, థర్టీ డేస్ లోపు చచ్చిపోతాయి. ఆహా, థర్టీ డేస్
ఇప్పుడు మళ్ళీ ఇది avanisudhi వేసిన నుంచి చెట్టు చనిపోదు, కానీ చెట్టు చనిపోదు.
చెట్టు చెట్టు చనిపోలే,
వేరు వ్యవస్థ అనేది బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది.
బాగా జరుగుతుందా? ఓకే, వేరు వ్యవస్థ బాగుంది, చెట్టు చనిపోలేదు, మంచి నీకు దిగుబడి పెరుగుతుంది.
చెట్టు చనిపోలేదు, దిగుబడి పెరుగుతుంది, బా చచ్చిపోదు.
వేరు వ్యవస్థ బాగున్నప్పుడు నీకు ఆటోమేటిక్గా ఇంకా చచ్చిపోదు అన్నట్టు. ఇది నెల రోజులకి ఎట్లా వేసినావు? చిన్న ప్యాకెట్ కదా, చాలా మంది రైతులు చిన్న ప్యాకెట్ అంత అవటం వస్తుందా, అంత దిగుబడి వస్తుందా అంటారు.
చిన్న ప్యాకెట్లోనే ఇంత దిగుబడి ఉంది, దిగుబడి ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఇంత దిగుబడి ఉందంటారా? హండ్రెడ్ పర్సెంట్ మీకైతే మన సంతోషంగా అనిపించిందా?
సంతోషంగా ఉందన్న,
అంటే ఇది ఇది ఎంత ఎన్ని బస్తాలు వస్తుంటారు మామూలుగా? ఇప్పుడు చూస్తే చాలా ఎక్కువ దిగుబడి వచ్చినట్టుంది.
చాలా ఎక్కువ దిగుబడి వచ్చింది.
అన్న అందాజ ఒక నలభై యాభై బస్తాలు వస్తుందా?
వస్తుందన్న, ఎకరానికి వస్తుంది.
వస్తుంది ఎకరానికి వస్తుంది వస్తుంది. అంటే అంటే మామూలుగా అయితే వేరే వాళ్ళకి ఇంత రాకపోవచ్చు నాకు తెలిసిన కదా, ఇంత దిగుబడి అయితే నేను చూడలేదు.
రాదు.
ఒకసారి చూద్దాము అసలు, ఇది ఒకసారి తెంపి చూద్దాము. ఒకసారి చూడండి, నేను కూడా మీరు కాదన్నట్టు కాదు ఒకసారి తెంపి చూస్తాను మీరు కూడా ఇక్కడ. ఇంకా ఒక్కసారి తెంపేసిన చూడండి, ఒక్క రెండు చెట్లు ఇవి, ఈ రెండు చెట్లు తీసుకొచ్చాను నేను. ఎట్లా ఒక్కసారి చూడండి ఎంత దిగుబడి వచ్చిందో. ఒక మినిమం ఒక ఎందుకుంటే ఎంత ఉంటాయంటే చెట్టుకి ఇవి
చెట్టుకి ఒక వంద నూట యాభై ఉంటుంది.
అవటం కూడా బాగా వచ్చింది, మంచిగానే వచ్చింది, అవటం కూడా బాగా వచ్చిందండి.
అవటానికి బాగా వచ్చింది.
వాడుకోవచ్చు అంటావా రైతులు అవనిశుద్ధి?
వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకో, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఓకే, బాగుంది రిజల్ట్ అయితే చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది నీకైతే.
బా చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
ఓకే, అంటే ఎట్లా ఎట్లా వేరే రైతులు ఎట్లా వేసుకోవాలంటావు అవనిశుద్ధి? ఫెర్టిలైజర్లో కలిపి వేసుకోవాలంటారా?
ఫర్టిలైజర్లో కలిపేసుకునే బెస్ట్ ఆప్షన్,
ఫెర్టిలైజర్ కలిపి వేసుకోవడం better, best option.
Best option మంచిగా.
మంచిగా అంటే తగ్గించిన పెట్టుబడి మరి అలాంటప్పుడు
పెట్టుబడి మేము అసలు మందులే కొట్టట్లేదు. అవనిశుద్ధి వేసినామంటే అదే లాస్ట్ కథం అంతే.
అంతే. ఇంకా అవనిశుద్ధి చేసినట్టే కథ, ఇంకా పెట్టుబడి లేదు, తగ్గించుకున్నారు బాగా.
పెట్టుబడి లేదు, తగ్గించుకున్నాం.
ఓకే ఓకే.
రెండు సార్లు అంటే స్ప్రే చేసుకుంటాం అంతే. మొత్తానికి ఇంక ఎరువులు కూడా ఎక్కువ వేయం.
ఈ అవనిశుద్ధి ఇప్పుడు ఇప్పుడు కొంతమంది ఏరియాలో ఇప్పుడు స్టార్ట్ చేస్తారు మిర్చి, ఇది పల్లి వేయడం. మీరు ఇప్పుడు అయిపోతుందా?
మాది అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ two two months three months అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వేస్తాం.
ఓకే, త్రీ మంత్స్ తర్వాత ఇంకోసారి వేస్తారా? Okay okay.